హాయ్ అండి, అందరికీ నమస్తే. నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము టాపిక్ ఏంటంటే, విఘ్నేశ్వరుణ్ణి విద్యా గణపతి అని ఎందుకు పిలుస్తారు అనేది తెలుసుకుందామండి. చదువంటే గణపతికి ఇష్టం. నారదుడు బృహస్పతి ద్వారా కేవలం 64 రోజుల్లో విద్యలు నేర్చిన ఘనుడు నారదుడు. ఆయన సామర్థ్యం గురించి ఓ చిన్న ఇతివృత్తం కూడా ఉంది. వేదవ్యాసుడు భారతం రాయాలనుకున్నప్పుడు వేగంగా రాసే లేఖకుడు ఉంటే బాగుండునని అనుకున్నాడట. ఎవరు? వేదవ్యాసుడు భారతం రాసేటప్పుడు ఎవరన్నా తొందరగా రాసే లేఖకుడు ఉంటే బాగుండని గణపతి దగ్గరకు వచ్చాడట. లక్ష శ్లోకాలు చెబుతాను, వేగంగా రాసి పెడతారా అని అడిగాడట విఘ్నేశ్వరుణ్ణి, గణపతిని. మీరు వెంట వెంటనే చెబుతూ ఉండాలి అన్నాడు గణపతి. చెప్పడం ఆపితే నేను మాయమవుతా అన్నాడు గణపతి. సరే, నేను చెప్పే శ్లోకాలను అర్థం చేసుకుని రాయగలిగితే నేను వేగంగా చెబుతా అన్నాడట వ్యాసుడు. సరస్వతీ నది తీరాన మహాభారత రచన మొదలైంది. వ్యాసుడు ప్రతి 100 శ్లోకాల మధ్యలో అతి కఠినమైనవి చెబుతూ ఉండేవాడట. వినాయకుడు వాటిని అర్థం చేసుకుని రాసేలోపు మిగతా 100 గుర్తు తెచ్చుకునేవాడట. చివరిలో మరో 10 శ్లోకాలు చెప్పాల్సి ఉండగా వ్యాసుడు కవిత్వధార ఆగిపోయింది. తన షరతు ప్రకారం వినాయకుడు మాయమయ్యాడు. తన రచన ఆ మేరకు అసంపూర్ణంగా మిగిలిపోయిందని శోకించాడట వ్యాసుడు. సరే, తానే రాస్తానని తాళపత్రాలు తీసి చూస్తే ఏముంది, ఆయన చెప్పాల్సినది 10 శ్లోకాలు అక్కడే ఉన్నాయట, రాసేసి ఉన్నాయట. అంటే ఆ శ్లోకాలన్నీ విఘ్నాధిపతికి ముందే తెలుసు, లేదా వ్యాసుడు తన రచన ఎలా ముగిస్తాడో ముందుగానే ఊహించాడు. వ్యాసుడు గణపతికి కృతజ్ఞతతో నీ పుట్టినరోజున పుస్తకాలను ఉంచి పూజించే విద్యార్థులు సర్వశుభాలు పొందుతారు, సకల విద్యలు అబ్బుతాయి అని ఆశీర్వదించాడట. అందుకే విఘ్నేశ్వరుణ్ణి విద్యా గణపతి అని కూడా పిలుస్తారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇదండి విద్యా గణపతి అని ఎందుకని గణపతిని. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అందరూ 90% సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారండి. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలే వాళ్ళు ఉంటే తొందరగా చేయండి. ప్లీజ్ ప్లీజ్ చేసి అందరూ వీడియోస్ చూస్తే చాలా నాకు హ్యాపీగా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుందండి.
ఓకే, ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you all.